వైశంపాయనుడు చెప్తున్నాడు. పాండుకుమారుడు యుధిష్ఠిరుడు మార్కండేయుల వారిని వైవస్వతమనువు చరిత్రము చెప్పమని కోరాడు. మార్కండేయుల వారు చెప్పసాగారు. రాజా, వివస్వంతునికి ఒక ప్రతాపశాలి అయిన కొడుకు ఉన్నాడు. అతడు ప్రజాపతి వల్లే కాంతిమంతుడు, గొప్ప ఋషి. అతడు బదరికాశ్రమానికి వెళ్లి ఒంటికాల మీద నిలబడి రెండు చేతులు పైకెత్తి పదివేల సంవత్సరాలు గొప్ప ఉగ్రమైన తపస్సు చేశాడు. ఒకరోజు జరిగిన సంగతి, మనువు చీరిణీ నదీ తీరంలో తపస్సు చేస్తున్నాడు. అక్కడ అతని దగ్గరకు ఒక చేప వచ్చి, మహాత్మా, నేను ఒక చిన్న చేపను. ఇక్కడ నాకంటే పెద్ద చేపల వలన నాకు భయం కలుగుతోంది. దయచేసి నన్ను రక్షించు అని అడిగింది. వైవస్వత మనువునకు దాని మాట విని చాలా జాలి కలిగింది. అతడు దానిని చేతితో నీటి నుండి పైకి తీసి ఒక మట్టి కడవలో ఉంచాడు. మనువుకి ఆ చేప మీద పుత్రభావం కలిగింది. ఎక్కువ జాగ్రత్తతో సంరక్షించడం వలన అది కడవలా పెరిగి పుష్టిగా ఎదగసాగింది. కొద్ది రోజులకే పెరిగి చాలా పెద్దదయింది. కడవలో ఉండడం కష్టమైంది. ఒక రోజున చేప మనువుతో, పూజ్యుడా, మీరు నన్ను ఇంతకంటే వేరే మంచి చోట ఉంచండి అన్నది. మనువు దానిని కడవలో నుండి తీసి ఒక పెద్ద తొట్టిలో వేశాడు. ఆ తొట్టె రెండు యోజనాల పొడుగు, ఒక యోజనం వెడల్పు ఉంది. అక్కడ కూడా ఆ మత్స్యం అనేక సంవత్సరాల పాటు పెరుగుతూనే ఉంది. అది ఎంతవరకు పెరిగిందంటే దాని శరీరం ఆ తొట్టెలో కూడా ఇమడలేకపోయింది. ఒకరోజు మళ్లీ మనువుతో, పూజ్యుడా, ఇక నన్ను సముద్రుని రాణి గంగానదిలో వదిలిపెట్టు. అక్కడ నేను విశ్రాంతిగా ఉంటాను. లేకపోతే మీరు ఎక్కడ బాగుంది అనుకుంటే అక్కడకు చేర్చండి అని అన్నది. అలా అడిగిన మీదట మనువు ఆ మత్స్యాన్ని గంగాజలంలో వదిలిపెట్టాడు. కొద్ది కాలం ఉన్నాక అది మరింత పెరిగింది. మళ్లీ మనువును, భగవన్, నేనిప్పుడు బాగా పెరిగిన కారణంగా గంగాజలంలో కూడా కదలలేక మెదలలేక ఉన్నాను. మీరు దయవంచి ఇక సముద్రానికి చేర్చండి అని విన్నవించుకుంది. మనువు దానిని గంగాజలం నుండి తీసుకువెళ్లి సముద్రంలో వదిలాడు. సముద్రంలో పడినాక ఆ మహామత్స్యం మనువుతో నవ్వుతూ, నీవు నన్ను అన్ని రకాలా రక్షించావు. ఇక ఇప్పుడు చేయవలసిన పని నేను చెప్తాను విను. కొద్ది కాలంలోనే ఈ చరాచర జగత్తుకు ప్రళయం సంభవించబోతోంది. సమస్త విశ్వం మునిగిపోయే సమయం వచ్చింది. కాబట్టి ఒక దృఢమైన నావను సిద్ధం చేయించు. పేనిన బలమైన త్రాటిని దానికి కట్టు. సప్తర్షులను వెంట పెట్టుకుని దాని మీద ఎక్కు. అన్ని రకాల ఆహార ఔషధుల విత్తనాలను వేర్వేరుగా సంగ్రహించి వాటిని సురక్షిత రూపంలో నావపై ఉంచు. నావ మీద కూర్చుని నా గురించి ప్రతీక్షించు. సమయానికి నేను కొమ్ము కలిగిన మహామత్స్య రూపంలో వస్తాను. అందువలన నీవు నన్ను గుర్తించవచ్చును. ఇప్పుడు నేను వెళ్తున్నాను అని చెప్పింది.
ఆ మత్స్యం చెప్పిన ప్రకారం మనువు అన్ని రకాల బీజాలను తీసుకుని నావపై కూర్చున్నాడు. అది సముద్రంలో ఎగసిపడే ఎత్తైన అలలకు ఈదసాగింది. అతడు మహామత్స్యాన్ని స్మరించాడు. అతడు చింతిస్తున్నాడని తెలుసుకుని ఆ శృంగధారి అయిన మత్స్యం నౌక దగ్గరకు వచ్చింది. మనువు ఆ త్రాటి ఉచ్చును దాని కొమ్ముకు తగిలించాడు. దానిచే కట్టబడిన ఆ మత్స్యం ఆ నావను సముద్రంలో చాలా వేగంగా లాగసాగింది. నావలో కూర్చున్నవారు నీటి మీదే ఈదుతున్నట్లున్నారు. ఆ సమయంలో సముద్రంలో కెరటాలు ఉవ్వెత్తుగా లేస్తున్నాయి. నీటి వేగంతో దాని ఘోష వినవస్తోంది. ప్రళయకాలం నాటి గాలి విసురులకు నావ అటూ ఇటూ ఊగుతోంది. ఆ సమయంలో భూమి కనిపించడం లేదు, దిక్కులు తెలియడం లేదు. స్వర్గం, ఆకాశం అన్నీ జలమయమైపోయాయి. కేవలం మనువు, సప్తర్షులు, ఆ మత్స్యం ఇవే కనబడుతున్నాయి. ఈ రీతిగా ఆ మహామత్స్యం చాలా సంవత్సరాల పాటు మహాసాగరంలో ఆ నావను జాగ్రత్తగా అన్ని వైపులా లాగుతూనే ఉంది. అనంతరం అది ఆ నావను లాగి హిమాలయంలోని అన్నిటికంటే ఎత్తైన శిఖరానికి చేర్చింది. నావలో కూర్చున్న మునులతో, హిమాలయం యొక్క ఈ శిఖరానికి నావను బంధించండి, ఆలస్యం చేయకండి అంది. అది విని మునులు వెంటనే నావను శిఖరానికి కట్టారు. నేటికీ కూడా హిమాలయం యొక్క ఆ శిఖరం నౌకాబంధనం పేరుతో ప్రసిద్ధంగా ఉంది. తరువాత ఆ మత్స్యం వారి హితం కోరి, నేను ప్రజాపతి భగవానుడిని, నా నుండి తప్ప వేరే ఏ వస్తువు దొరకదు. నేను మత్స్యరూపాన్ని ధరించి మిమ్మల్ని అందరినీ ఈ ఆపద నుండి గట్టెక్కించాను. ఇక మనువు, దేవతలు, అసురులు, మానవులు మొదలైన సమస్త ప్రజలను, అన్ని లోకాలను, సంపూర్ణమైన చరాచరాలను సృష్టించవలసి ఉంది. ఇతనికి జగత్సృష్టి చేసే ప్రతిభ తపస్సు వలన ప్రాప్తిస్తుంది. నా అనుగ్రహం వలన ప్రజలను సృష్టించే సమయంలో ఇతనికి మోహం కలుగదు అని సెలవిచ్చింది. ఇది చెప్పి ఆ మహామత్స్యం అంతర్ధానమైంది. దీని తరువాత మనువుకి సృష్టించాలని కోరిక కలిగినప్పుడు గొప్ప తపస్సు చేసి శక్తిని సంపాదించాడు. తరువాత సృష్టి ప్రారంభమైంది. తిరిగి అతడు మొదటి కల్పంలో వలె ప్రజలను సృష్టించసాగాడు. యుధిష్ఠిర, నీకు ఈ మహామత్స్యం యొక్క ప్రాచీన కథను వినిపించాను అని మార్కండేయ మహాముని ముగించాడు.